అందరికీ నమస్తే, welcome to T Anu'sKitchen Telugu. ఈరోజు శనగపప్పు క్యాలీఫ్లవర్ కర్రీ తయారు చేసే విధానం షేర్ చెబుతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఎలా కావాలని అడుగుతారు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. రండి, ఈ సింపుల్గా టేస్ట్గా ఉండే కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేయండి. రండి, క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఇలా మరుగుతున్న వాటర్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల చక్కగా మంచిగా క్లీన్ అయిపోతుంది. వేడి వాటర్లో వేయటం వల్ల మంచి క్లీన్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఈ మసులుతున్న వాటర్లో ఒకసారి ఇలా వేసుకోండి. ఒక వన్ మినిట్ వరకు కూడా ఈ వాటర్లో ఉడికించుకోవాలి. ఇక సాల్ట్ మాత్రం వేయటం అస్సలు మర్చిపోవద్దు. సాల్ట్ వేసి కడగటం వల్ల మంచిగా క్లీన్ అవుతుంది. ఆ మందులు కూడా చక్కగా స్మెల్ అనేది రాదు మనకి. చూస్తున్నారు కదా, ఇలాగ వన్ మినిట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగ స్టీనర్తో తీసేసేసి దీంట్లో వేసేసుకోండి. ఇది తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ ప్యాన్లో నేను ఆయిల్ వేస్తున్నాను. టూ ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, పీకి పీకి సౌండ్ వస్తూ ఉండగా కొద్ది కరివేపాకు, అలాగే ఒక్క ఆనియన్, రెండు పచ్చిమిర్చి. ఆనియన్స్ తొందరగా మగ్గిపోవటానికి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ మగ్గిపోయాయండి. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ముందుగా మనం ఉడికించుకున్న ఇదిగోండి క్యాలీఫ్లవర్ పీసెస్ అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. క్యాలీఫ్లవర్ యాడ్ చేసిన వెంటనే మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించేసేయండి. ఈ క్యాలీఫ్లవర్ మగ్గే లోపల మనకి శనగపప్పు అనేది ఉడికించేసుకుందాం. ఒక గుప్పుడు శనగపప్పు నేను ఈ విధంగా నానబెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉడికితే చాలు, ఇలా ఉడికించుకుంటే చాలు. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, నానబెట్టేసుకొని వేసుకోవచ్చు. పెసరపప్పు ఉడకబెట్టుకోక్కర్లేదు, శనగపప్పు అయితే ఉడకబెట్టుకుంటేనే బాగుంటుంది. అంతా కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం కుక్కర్లో ఉడికించుకున్న ఈ శనగపప్పు అంతా వాటర్తో సహా యాడ్ చేసేస్తున్నాను. వాటర్తో సహా యాడ్ చేసేసుకోండి. పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కొద్దిగా కలుపుకుంటూ ఉండండి. అలాగే వాటర్ కనుక కొద్దిగా తక్కువైనాయి అనుకోండి, వాటర్ పోసేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. త్రీ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. కొద్దిగా వాటర్ ఉంది. ఈ వాటర్ ఉండగానే వన్ టేబుల్ స్పూను కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మినిట్స్ అయిపోయిన వెంటనే ఓపెన్ చేయండి. చూస్తున్నా కదా, చక్కగా మొత్తం వాటర్ అంతా మగ్గిపోయి చక్కగా గ్రేవీ గ్రేవీగా అయిపోయింది. శనగపప్పు కూడా చక్కగా మగ్గిపోయి చూస్తున్నారు కదా, ఇలా మగ్గితే చాలు. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు కొద్దిగా దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుందాం. ఇది చపాతీలోకి రోట్లో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా దించిన తర్వాత కొద్దిగా కొత్తిమీర పైన వేసేసుకొని సర్వ్ చేసుకోండి. కాలీఫ్లవర్ శనగపప్పు ఇది రోటీ చపాతీలోకి రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉండే కర్రీ. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.